హలో ఫ్రెండ్స్, చూసారా నా వెనక సైడ్ అయితే మొత్తము సోడ్లు సేను అనమాట. అది ఆ సోడు సేను మొత్తం పడిపోయింది చూసారా. అలా పడిపోవడం వల్ల నిన్న మొన్న వర్షాలకి పడిపోయింది అనమాట. అలా పడిపోవడం వల్ల ఆ, పంట అన్నది పాడైపోతుంది అనమాట. ఈ మొత్తం కుళ్ళిపోవడము, ఎలకలు తినేయడము, అలా మొత్తం నాశనం అయిపోద్ది అనమాట. అలా అలా వేస్ట్ అయిపోయింది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత దారుణంగా పడిపోయిందో చూడండి, మొత్తం పడిపోయింది అనమాట ఈ రాగి చేను అయితే. వర్షాల వల్ల, గాలి వీసడం వల్ల, వర్షం పడడం వల్ల మొత్తం అయితే అటు ఇటు ఇటు అటు మొత్తం కలిసిపోయింది అనమాట. చూడండి ఎంత దారుణంగా పడిపోయిందో.
పంట చేతికి వచ్చే మూమెంట్లో పడిపోయి కుళ్ళిపోయి పాడైపోవడం అంటే చాలా బాధాకరమైన విషయం ఇది. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇలా అవ్వడం వల్ల ప్రజలు పెట్టిన పెట్టుబడి, వాళ్ళు కష్టపడిన కష్టం అంతా వృధా అన్నమాట ఫ్రెండ్స్.
అలాగే ఇక్కడ జొన్న చేను కూడా పడిపోయింది అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో జొన్నలు అయితే ఇంకా ముదరలేదనమాట. చూసారా, జొన్న పొత్తులు అయితే ఇంకా ముదరలేదు. అలాగే నిన్న వర్షాల కారణంగా మొత్తము పంట అన్నది నాశనం అయి నష్టం అయి వచ్చిందనమాట. చూడండి, ఇలా వేయడం వల్ల పంట అన్నది వేస్ట్ అయిపోతుంది అనమాట. రైతులకి దిగుబడి అన్నది రాదనమాట ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగ దారుణంగా పడిపోయాయి అనమాట. ఇలా పడిపోవడం వల్ల రైతులు అన్నారు బాగా నష్టపోతారు అనమాట. చూడండి, అందుకనే చాలా రైతు చాలామంది రైతులు అన్న వాళ్ళు పురుగుల మందులు తీసుకోవడం ఇలా అలా చేస్తారనమాట. చూడండి ఎంత కష్టపడి చేసి ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇలా పడిపోవడం వల్ల వాళ్ళకి చాలా నష్టం అన్నది వస్తుంది.